హలో అండి, welcome back to our channel H V S. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక హెల్దీ జ్యూస్తో వచ్చానండి. అదేంటంటే సొరకాయ జ్యూస్. మామూలుగా యూట్యూబ్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా మనకి జ్యూసులు తాగండి, హెల్దీగా ఉండండి అని చెప్తున్నారు కదా. అందుకోసమని మేము ఒక సొరకాయ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. అలాగే మేము గుమ్మడికాయ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసాము, తాగుతున్నాము. కాకపోతే ఇక్కడ చూపించేదైతే సొరకాయ జ్యూస్ చేసుకో చేస్తున్నాము. సో సొరకాయ జ్యూస్ లాగానే గుమ్మడికాయ కూడా చేసేసుకోవచ్చు. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సొరకాయ, అలాగే పుదీనా. నేను ఇక్కడ వచ్చేసి సంతకు తెచ్చుకుంటాం కదా, వన్ వీక్ తెచ్చుకుంటాం కదా, కొత్తిమీర కాడలన్నింటినీ ఒక దగ్గర పెట్టేసి అది వన్ వీక్ వరకు యూస్ చేసుకుంటానండి. ఆకులు అయితేనో కర్రీస్లోనూ, అలాగే కాడలు అయిపోయిన తర్వాత జ్యూస్లో కూడా కొత్తిమీర అనేది వాడుకుంటాను. ఇంకొకటి వచ్చేసి కరివేపాకు అండి. అలాగే ఇందులో పాలకూర కూడా కొద్దిగా వేసాను, ఒక రెండు రెమ్మల వరకు వేసాను. అంటే దానికి టేస్ట్ మళ్ళీ ఎలా ఉంటుందో అని చెప్పేసి కొద్దిగా వేసాను. అలాగే ఇక్కడ కొంచెం అల్లం ముక్క తీసుకోవాలి, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే నిమ్మకాయ పచ్చి తీసుకోవాలండి. ఇది ఒక ఇద్దరి వరకు చేసుకోవచ్చు నేను చూపించే ఈ జ్యూస్ అనేది. మామూలుగా అయితే ఇది కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. మామూలుగా మెలనిన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇంటర్నల్ యూస్ కానీ అలాగే ఎక్స్టర్నల్ యూస్ కానీ కరివేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే లెమన్ వచ్చేసి ఏంటంటే రోజు మనం ఇలా లెమన్ తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే హెల్త్ స్కిన్ కేర్ పరంగా కానీ అలాగే హెల్త్ పరంగా కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు కదా, చాలామందికి ఇవన్నీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఆకులన్నింటినీ పుదీనా, అలాగే ఈ కాడలు, కరివేపాకు, అలాగే పాలకూర వీటన్నింటినీ మిక్సీకి వేసేసుకోవాలి. చాలా సింపుల్గానే ఉంటుంది. కాకపోతే కొంచెం స్ట్రెయిన్ అవుట్ చేసుకున్నప్పుడు క్లాత్తో కానీ లేదు అంటే స్ట్రైనర్తో కూడా మీరు జ్యూస్ని ఫిల్టర్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ సొరకాయ వచ్చేసి ఏంటంటే చాలా అందులో లేత విత్తనాలు ఉంటాయి కాబట్టి మొత్తం స్మూత్గా పేస్ట్ అవుతుంది. వచ్చేసి గుమ్మడికాయ వచ్చేసి కొంచెం రఫ్గా ఉంటుంది, దాన్ని కొంచెం ఎక్కువగా స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే అవసరం లేదండి. అలాగే ఇక్కడ జీలకర్ర కూడా కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్ ఏదైనా ఉన్నా, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా జీలకర్ర అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి సొరకాయ కూడా అంతే అండి, వన్ వీక్ వరకు తెచ్చుకుంటాము. అదే డైలీ ఈ సొరకాయ అనేది ఒక ఇంత ఈ నేను చూపిస్తున్న పీస్ అంత వచ్చేసి ఇద్దరికి అవుతుంది. చాలా చక్కగా సరిపోతుంది అదంతా. ఇందులో మనం కీరా కూడా యూజ్ చేసుకోవచ్చు. కీరా లేదు అంటే దాని ప్లేస్లో సొరకాయ, కీరా, అలాగే బూడిద గుమ్మడికాయ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం జ్యూస్ అనేది ఖచ్చితంగా తీసుకుంటే చాలా మంచిది. సో వీటన్నిటిని సన్న సన్నగా ముక్కలు చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ సొరకాయలో ఎక్కువగా మామూలుగా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న ఉన్న అలాగే షుగర్ ఎక్కువగా ఉన్న, షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాగే బీపీ ప్రాబ్లమ్స్ ఏవైనా సరే సొరకాయ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఫ్యాట్ లాస్ అయ్యే వాళ్ళకి ఆ కొలెస్ట్రాల్ అనేది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది చాలా తగ్గిస్తుందట. కాబట్టి ఖచ్చితంగా సొరకాయ అనేది చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. అలాగే మనకి ఏ సీజన్లో అయినా చాలా వరకు దొరుకుతుంది. కాబట్టి అది లేకపోయినా మీరు కీరా కూడా మీరు తీసేసుకోవచ్చు.
అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు. ఏదైనా మనం జ్యూస్ జ్యూస్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం ఏదైనా పీసెస్ అలా ఉన్నా మళ్ళీ ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాలి. ఇలా జ్యూస్ తీసుకోవడం వల్ల, ఇది మార్నింగ్ టైం తీసుకోవాలి. ఒక బ్రేక్ఫాస్ట్కి వన్ అవర్ ముందు అయితే తీసుకుంటానండి నేను. మామూలుగా వన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము. ఇందులో సబ్జా సీడ్స్ అనేది మర్చిపోయాను, సబ్జా సీడ్స్ కూడా వేసేసుకోండి నానబెట్టేసుకొని. ఇలా క్రీమ్ లాగా అవుతుందన్నమాట సొరకాయ కాబట్టి. మొత్తం మనకి పల్ప్ పల్ప్గా ఉంటుంది సొరకాయ అయితే. గుమ్మడికాయ అయితే కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది. ఇది సొరకాయ సొరకాయ చూడ్డానికి తొందరగా మనం మిక్సీకి వేసినప్పుడే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అవుతుంది. అలాగే మనం ఇందులో పాలకూర అవన్నీ కరివేపాకు కూడా వేసాం కాబట్టి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఏం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇందులో నిమ్మకాయ అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ సాల్ట్ వేసానండి నేను. సాల్ట్ బదులు మీరు హనీ కూడా యూస్ చేసుకోవచ్చు. నాకు స్వీట్నెస్ అంత ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇక్కడైతే రాక్ సాల్ట్ అనేది మనకి రాక్ సాల్ట్ అనేది యూస్ చేస్తున్నాను. నార్మల్ ఉప్పు కంటే రాక్ సాల్ట్ యూస్ చేస్తే హిమాలయ పింక్ సాల్ట్ అంటుంటారు కదా, అది హిమాలయ పింక్ సాల్ట్ అనేది ఎక్కువగా యూస్ చేయొచ్చు. అలాగే కర్రీస్లో కూడా ఇలా జ్యూస్లో కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్ట్రెయిన్ అవుట్ చేసుకున్న దాన్ని ఒక గ్లాసెస్ గ్లాస్లో వేసేసుకొని కొంచెం చూడ్డానికి గుడ్ లుకింగ్గా ఉండాలని చెప్పేసి కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాతో గార్నిష్ చేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. కనీసం వీలు కాని వాళ్ళు వారంకి రెండు సార్లైనా ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసేసుకొని తాగండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ప్రాబ్లం రావాలనే కాదు, ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ఈ జ్యూస్ని ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. అలాగే మా పిల్లలు వస్తే కూడా నేను ఖచ్చితంగా ఈ జ్యూస్ అనేది ఇస్తాను. పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా అందరూ ఖచ్చితంగా జ్యూస్ తాగాల్సిన జ్యూస్ అండి. ఇంకా వీలు కాని వాళ్ళు ఏదంటే ఒకేసారి ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మనం మొత్తం గ్రైండర్ చేసేసి వాటిని ఐస్ క్యూబ్స్లో ఐస్ ట్రేలో వేసేసుకోండి. మార్నింగ్ ఆ ఐస్ ట్రే ఐస్ క్యూబ్ని వేసేసుకొని కొంచెం హాట్ వాటర్తో కూడా తీసేసుకోవచ్చు. డైలీ ఈ ప్రాసెస్ చేయని వాళ్ళు అలా కూడా ట్రై చేయొచ్చు. ఎలా అయినా సరే జ్యూస్ అయితే కంపల్సరీ. చూసారు కదా, మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.